చంద్రబాబు నాయుడు మరి రావడం అనేది మా ఇద్దరికి వైరం ఉంది అది ఇది అని చెప్తూ ఉంటారు వైరాలు ఉన్నమాట వాస్తవమే కానీ ఎప్పుడూ ఎప్పుడూ ఒకే రకంగా ఉండకూడదు కదా ముందుకు వెళ్తూ ఉండాలి అవన్నీ మర్చిపోవాలి భవిష్యత్తు అనేటటువంటిది ఆశాజనకంగా ఉండాలి అనేటటువంటిది నాకేం కోరికలు స్వామి మళ్ళీ నేను వదిలేశాను నేను హ్యాపీగా ఉన్నాను నా చెప్పాడు కదా భర్త చెప్పాడు కదా చాలా జాలీగా ఉంటాడు డాక్టర్ గారు మేమంతా కూడా అట్లా ఉండాలని చెప్పి ముందే భరత భర్త చెప్పాడు భరత్ అబ్జర్వ్ చేసినందుకు ఐఎమ్ వెరీ హ్యాపీగా రియల్లీ హ్యాపీ నాకేమి అటువంటి కోరికలు ఇవ్వలేవు కోరికలు ఏమన్నా ఉంటే నా పిల్లలతోటి నా కుటుంబంతో క్షేమంగా పది మంది స్నేహితులతో క్షేమంగా ఇలా పుస్తకాలు రాసుకుంటే రాయగలిగితే రాసుకుంటూ ఆనందంగా ఉండాలి అది కూడా జీవితమే దాన్ని కూడా ఆస్వాదించాలి జీవితం అంటే ఎప్పుడు గందరగోడము ఏదో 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 అని పరిగెత్తడం కాదు ఒకటే ఉంటుంది జీవితం నా దేశం తరగతి యాభై సంవత్సరాల తర్వాత చూద్దాము ముందు ఈ ఒక్క జీవితాన్ని ఆస్వాదించడం అనేటటువంటిది కావాలి